హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంకా ఈరోజు అయితే మేము మటన్ వండుకోబోతా ఉన్నాము.
కర్రీ
రాజేష్ అన్నయ్య నుండి మొత్తం మటన్ని కుస్తీ పడి మరీ కట్ చేస్తూ ఉన్నాడు.
మటన్ అంటే పెద్ద పెద్ద పీసులు ఇవి.
పెద్ద పెద్ద పీసులు చూడండి. వెరైటీగా అయితే మేము ఫుడ్ ఛాలెంజెస్ పెట్టుకుంటా ఉంటాం కదా MKTV పలకరింపులో. ఆ ఫుడ్ ఛాలెంజ్ కోసం అని చెప్పేసి మేమే ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాము. మటన్ కిలోన్నర మటన్, కాకపోతే చూడండి పీసులు అంతా కిలోన్నర లాగా బాగా పెద్దగా కనబడతలేవు, ఎందుకంటే పీసులు పెద్దగా వచ్చినాయి కాబట్టి.
1 2 ఇది బొక్క కాదు
చిన్నగా అయితేనేమో బాగా కనబడేది, పెద్ద పీసులు కాబట్టి
బొక్కనే బాబు.
కాదురా.
కొంచెమే కనబడతాను.
1 2 3 4, ఇదికి 4 బొక్కలు అయినాయి.
లెక్క పెడతాను.
ఇది కట్ చేస్తే
ఓహో, నలుగురికి నాలుగు పెద్ద పీసులు ఉండి మిగతా అన్ని చిన్నగా కట్ చేసి కర్రీ వండుదామనేసి అనుకుంటా ఉన్నాము. ఇంకా రాజేష్ అన్నయ్య వంటలు బాగా చేస్తూ ఉంటాడు.
వస్తాయి ఇట్లయితే.
రాజేష్ అన్నయ్యతో వండిద్దామని నేను అనుకుంటాను, అక్కనే వండుతుంది అని రాజేష్ అన్నయ్య అనుకుంటా ఉన్నాడు. ఇప్పుడు మా ఇద్దరు ఇట్లా ఎవరు వండబోతున్నారో చూద్దాము. ఇక ఈ ఇద్దరు అన్న చెల్లెళ్ళు కొంచెం మెల్లమెల్లగా లైట్ తీసుకుంటా ఉంటారు అన్నట్టు.
ఇది
మేము మాత్రం ఖచ్చితంగా వంట బాధ్యత తీసుకుంటా ఉంటాం. మిగతా ఏదో చేసినట్టు యాక్టింగ్ చేస్తారు మీరు ఇద్దరు, మీ అన్న చెల్లెళ్ళు ఇద్దరు.
ఏడా ఇప్పుడు చేసేది వాళ్ళు యాక్టింగా? ఓహో,
మేమే పనులు చేస్తాం ఎక్కువ. అవునా అన్నయ్య?
ఎంత కష్టపడి చేసేది నేను.
అంతే, వీడియో కోసం చేస్తారు వీళ్ళు.
ఇంకో ఇక్కడ అన్నయ్య కోసం దోశ వేస్తా ఉన్నా.
ఓకే రైట్, ఇది కట్ చేస్తావా? కట్
పాపం అన్నయ్య ఫుడ్ ఛాలెంజ్ ఉంటుందని తినకుండానే వచ్చిండు. వాళ్ళ దగ్గర కత్తి షార్ప్ ఉంటుంది, వీళ్ళు సాహసమే ఎత్తారు ఇక మన కత్తితో కట్
దాన్ని ఓకే ఓకే ఓకే
లాస్ట్కి తీసేద్దాం కావాలంటే అది ఉడికినాక.
చేయడానికి.
ఓకే. ఇంకో
ఉడికినాక అదే ఇచ్చుకపోతుంది.
అవును,
ఇగో ఇదొకటి, ఇదొకటి, రెండు రెండును
ఇది 3
3
మూడు,
3,
నలుగురికి ఉండాలి, 4.
ఇదొకటి నాలుగు.
ఇది ఒకటి 4.
ఇప్పుడు మంచిగా లెక్క పెడతా ఉన్నాం 4 పీసులుగా. తర్వాత ఉడికిన తర్వాత 4 పీసులు అయితే కావో తెలియదు ఇక.
ఇచ్చుకపోయి ఎట్లా చూద్దాం. వేసేయి వేసేయి అని నలు నలు.
ఇది కొంచెం కాట్లు పెట్ట.
బాబు ఎట్లా నువ్వు చేయకంటింది కదా, నువ్వే వండిగా.
నేను అండితే మీరు తినరని. నాకు అండరాకనా నేను చేయకనా?
అసలే మటన్ మళ్ళీ ఉడకకపోతే కష్టమని దానికి కాట్లు పెడతాను. బావ కొంచెం ఇగో పొయ్యికి దూరంగా ఉండు జరా. అనే ఇక పొయ్యి మీద వెయ్యి.
ఓకే
పొయ్యి మీద ఇవి పొయ్యి మీద
ఇగో నీకోసం దోశ రెడీ. ఫస్ట్ దోశ తిని ఇక నువ్వు పొయ్యి దగ్గరికి.
ఓకే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ఇక కర్రీ అనేసి మన కారం.
అయ్యో మసాలాలు వేసి నానబెడదామా? ఇంగో
నానబెట్టుడు ఎక్కడి మసాలా వేసి దాని మీద వేసి పొయ్యి మీద పొయ్యి అన్ని రెడీ.
ఒక్కటే నిమిషం నువ్వు.
మా అన్నయ్య చేపల పులుసుకైనా దేనికైనా ఫస్ట్ దానికి కారం ఉప్పు అవన్నీ పట్టిస్తాడు.
5 నిమిషాలలో తినే కథకి, 5-10 నిమిషాలలో తినే కథకి 5 గంటలు చేస్తాడు వీడు.
సరే మరి ఓకే, అక్కడ ఉంటుంది నేను.
అట్లా ఫీల్ కావద్దు అన్నయ్య, వాళ్ళు వంద అంటారు మనల్ని నర్వస్ చేయడానికి. మనం అట్లా ఫీల్ కావద్దు. మనం మంచిగా నలభీమ పాకం అంటే అబ్బాయిలు వండుతా అట్లా అంటారు కదా, అట్లా వండాలి. నువ్వు నా కోసం వండు, బావ కోసం కాదు.
ఓకే,
బావ గట్లనే అంటాడు, మనల్ని ఏడిపించడానికే ఉన్నాడు బావ.
ఇక ఎవరన్నా అందరం కలిసి అందరం తినడానికి.
ఇగో మైక్ తీసుకో, ఇక అందులో ఏమైనా చేయాలి.
రెస్ట్ మోడ్లోకి పోతావా ఇక నువ్వు వంట అయ్యేదాకా?
స్లీప్
స్లీప్ మోడ్లోకి పోతాడు.
నేను కూడా పోవాలి ఇక.
ఇంగో ఈ మటన్లో అల్లం వెల్లిగడ్డ వేసుకుంటా ఉన్నాం. ఉన్న కాడికి గుమ్మరిచ్చే ప్రయత్నం చేస్తాడు.
అల్లం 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 పేస్ట్.
అల్లం పేస్ట్, తర్వాత ఇంకో
కొంచెం జస్ట్ అట్లా ఏంటిది మన పసుపు,
పసుపు, ఇది కారం.
కారం. కారం ఎంత పడుతుందో కేజీన్నరకు అంత వేసి
ఒకటి ఇప్పుడు వేసేసాడేనా?
మొత్తం వేసేయి ఇక, మళ్ళీ వేసుడు ఏమి ఉండదు ఇక. మనం
4 5 6, కిలోన్నరకి 6 చెంచాలు. అంటే మా అత్తమ్మ దగ్గరికి వెళ్ళి నేను చూసి నేర్చుకున్న ఘట్టం అన్నట్టు ఇది.
6 చెంచాలు అంటే చిన్న చెంచా కదా అది.
ఇంకొంచెం వేద్దామా? అన్నయ్య కారం బాగా ఇష్టం.
ఇష్టం అని కాదు, సరిపోదు మరి. ఇదేంటి
ఓకే, 6 7 ఇగో 8. ఓకేనా? 1 2 3
ఇగో 6, ఇగో 7, ఇగో 8 తీసుకో అన్నట్టు.
ఇగో 4. ఎందుకంటే కారం ఎంత వేసుకున్నామో అంత సగం ఉప్పు.
పడుతుంది అక్క,
ఇక ఎందుకు అధ్యక్ష నేను ఇంతగానం లెక్కలేసి అవన్నీ వేసి నేను జోకి మరి అందులో ఎత్తా అంటే, జోకి కాదు కొలిసి మరి ఎత్తా అంటే మలగు మరి ఇస్తాడు మీదికేను.
కొలుసుడు సెట్ కాలేదు.
ధనియాల పొడి వద్దా? ఇక ధనియాల పొడి ఏదుంటుంది మరి మరి ఇదే కథ అన్నయ్యది.
ధనియాల పొడి.
పచ్చి ధనియాల పొడి, వేసిన ధనియాల
కాకపోతే ఇట్లా ఇట్లా అన్ని ఇట్లా వేస్తా అంటాడు, కాకపోతే టేస్ట్ మాత్రం మంచిగా తెప్పిస్తాడు.
నేను యాక్చువల్లీ అడ్డుగుడ్లు ఎత్తా అంటే అందాజ బట్టి ఎత్తా, నాకు అది సెట్ అయిపోతుంది అంతే. అంటే తెలుస్తుంది అన్నట్టు గట్లా
అంటే కలిపే విధానంలో ఉంటుందా లేకపోతే వేసే విధానంలో ఉంటుందా?
తెలుస్తుంది అక్క. ఇప్పుడు కలుపుతా అంటే నా దాదాపు ఏ తక్కువ ఉన్నది అని తెలుస్తుంది. కొంచెం ఆయిల్ వేయి,
ఆయిల్ కూడా ఇలా నూనె ఎందుకు అన్నయ్య మరి?
కొంచెం ఇట్లా
అది వేయాలి, ఎందుకంటే
అందరు ఎత్తారు కానీ వేయాలి.
అది ఎందుకంటే ఏది ఎందుకని అంటే అది చెఫ్లకు మాత్రమే తెలుస్తుంది కదా.
చెప్పులకు మాత్రమే తెలుస్తుంది అట్లా.
తెలుస్తుంది. ఇప్పుడే తినాలనిపిస్తుందా
కానీ అరగదు కదా,
నాకు? మైక్ పెట్టదు
అరిగేది ఉంటే ఖచ్చితంగా మమత తిని కావచ్చు.
తినాలి. ఇంకా
ఇంకా మమతకు బాగా నోరు ఊరుతుంది అసలే. మరి ఇంటి దగ్గర అన్నయ్య వంటలు చేస్తాడు ఇక్కడికి వచ్చినప్పుడే ఓన్లీ ఫిష్ ఒకటి.
ఫిష్ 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 ఒకటే వండుతారు,
అంటే అది కూడా నువ్వు చేస్తే దబ్బున అదేమైనా ఖరాబ్ చేస్తావేమో అని తనే వండుకుంటాడు.
ఖచ్చితంగా ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే మనం అట్టర్ ఫ్లాప్ చేసేస్తాను నేను ఫిష్.
ఒప్పుకుంటాను అన్నయ్య అట్టర్ ఫ్లాప్ చేస్తా అని.
ఇక తప్పదు మరి, ఒప్పుకోవాలి.
ఒప్పుకోవడం కూడా గొప్ప తెలుసా, గొప్ప వాళ్ళ లక్షణం
అవును అవును.
కదా అన్నయ్య.
ఏదిరా?
ఏదన్నా మనకు ఫ్లాప్ అవుతుందని ఒప్పుకోవడం కూడా గొప్ప వాళ్ళ లక్షణం కదా.
అవును, ఫ్లాప్ అవుతుందని
అందుకే మేము రాము.
అందుకనే ఒప్పుకొని సైడ్ పోయిండు.
సైడ్కి అది గొప్ప వాళ్ళం అన్నట్టు.
నువ్వు వంట దబ్బున నువ్వు చేస్తే ఫ్లాప్ అవుతుందని నువ్వు ఒప్పుకొని పక్కకి వెళ్ళిపోయినావు అన్నట్టు.
ఎస్ అవును, అంటే అట్లా
నేను కూడా పోతానా, బాయ్.
అద్దు అద్దు.
కాదు, కాకపోతే అట్లా కాదు, నేను చేస్తే మాకు మంచిగా అవుతుంది, మీరు తినగలుగుతాం, మీరు తినలేరు.
మేము తినగలుగుతాం, మీరు తినలేరు.
అది అది మీ ప్రాబ్లం, మీ ప్రాబ్లంతో మేము సపరేట్గా ఓడవుతాను.
మీకు ప్రాబ్లం కావద్దని చెప్పి మేము
అట్లా మీరు మాకు ప్రాబ్లం ఏంటంటే చేస్తారు, అయినా మేము మంచిగా ఉందనే చెప్తాం.
ఓహో నయమే. అబ్బా జోకు, నువ్వు గట్లనే ఉందంటావు.
వావ్ సూపర్ అని చెప్తాం ఎప్పుడైనా.
సరే ప్రాబ్లం ఏంటో
జోకు జోకుతా, కొంచెం మెల్లగా జోకుతా.
ఇగో మొత్తం కాట్లు పెట్టుకున్నాం అనమాట. దబ్బున ఉడకకపోవాలి కానీ ఆ కాట్లకు కూడా మసాలా పట్టేలాగా
100 సార్లు చెప్పినాం కాట్లు పెట్టినామని, మసాలా పట్టేట్టు మసాలా వేసినామని చెప్పు.
కలర్ఫుల్గా.
ఇప్పటికేమో మసాలా ఉడికేటట్టు ఏది ఉడికేటట్టు కాట్లు పెట్టినాం, ఉడికేటట్టు కాట్లు పెట్టినామని
సరే నువ్వు సోది ఆపి పక్క పోతే మేము వండుతాం.
నేనే పెట్టింది.
పెట్టినేస్తుంది.
అట్లా ఎవరు చెల్లెళ్ళకి వాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు అన్నట్టు.
అని మనం పోదాం పా, మనకి ఇక్కడ న్యాయం
అద్దద్దు, ఇక్కడ ఫుల్ పని ఉన్నది.
ఇంకేం పని ఉన్నది అక్కడ?
ఇప్పుడు టమాటాలు వేయాలి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ పొతం చేయాలి.
ఇవాళ దాకా ఏం చేసిండు?
వచ్చింది నువ్వు ఇప్పుడు అవన్నీ తీసుకొని.
అయ్యో అవి ఫస్ట్ తేని వెయ్యరు కదా.
మనకి ఇక్కడ న్యాయం
ఇప్పుడు చేసింది వీడట వంటలు చేస్తాడట, తినుకుంటున్నాడు అక్కడ.
ఇగో ఇదంతా అంటే టక్
వీడు వంటలు చేసేవాళ్ళు వీళ్ళు ఎందుకు ఎక్కువ ఓపికతో వంటలు చేస్తారంటే వంటలు చేసుకుంటూ చేసుకుంటూ తిందామని. టాప్కో ముక్క తింటారు, అదొకటి అదొకటి తింటారు, టేస్ట్ అని చెప్పి తింటారు అట్లా అట్లా కాబట్టి.
అసలు మనం పక్కకుంటాం, మనకు తెలియదు అసలు ఇట్లాంటివన్నీ.
తెలియదు తెలియదు. అవును
అట్లయితే మాంసం తినరాదు కదా,
అవును.
మాంసం ఏమో ఉడికేటప్పుడే తింటారు కావచ్చు మీరు.
తినరాదు కదా.
మిర్చి ఉల్లిగడ్డలు రెండు వేసేస్తా ఉన్నాడు.
నెక్స్ట్ ఇవేంటి అక్క, ఏంటి ఏంటో పేర్లు ఉంటాయి కదా.
షాజీరా, లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క ఇవన్నీ ఇప్పుడు వేసుకుంటాడు. నూనెలో వేసుకుంటే ఫ్రై అవుతాయి కదా, అట్లా డిఫరెంట్ అన్నట్టు అన్నయ్య వంటకాలలో డిఫరెంట్. మెల్లగా పొయ్యి కాడ మా అన్నయ్యని అప్పచెప్పి, పొయ్యి దగ్గర అప్పచెప్పి అన్నయ్య వంట చేస్తా ఉన్నాడు. ఇక్కడ మేమైతే అవిటి కోసం అని చెప్పేసి పుదీనా, కొత్తిమీర ఇవన్నీ పొతం చేస్తాము. ఇవన్నీ ముందే సిద్ధం చేసి పెడదు, కాకపోతే టైంకి అందలే అన్నట్టు. ఇవి ఫస్టే మటన్ అందింది, అందుకే ఇక అన్నయ్య వండే అదృష్టం ఈరోజు ఉన్నది అన్నట్టు. అన్నయ్య వండి మేము తినే అదృష్టం. ఏమంటావురా మమత?
అవునక్క,
అవునా, మెల్లగా అవునంటాను. నన్ను ఏదో అంటే ఏమనకపోతే చాలు అంతే, మీరు ఏదంటే దానికి ఊ అంటా అంటాంది.
చేయమంటే చేస్తానా, ఏం లేదు.
తినేటోళ్ళు మీది మీరు బలి, మీ ఇష్టం ఇక.
మీ మీ తిప్పలేమో మీరు వాడుల్లి.
మీరు మా తిప్పలు మేము పడాలి.
పసుపు అలా కొంచెం వేసినాం జస్ట్ ఇలా, మళ్ళీ ఇంకొంచెం.
పసుపు. ఆహా. ఇంకా నెక్స్ట్ ముఖ్య ఘట్టం, అవన్నీ వేగిన తర్వాత మటను, ఈ పెద్ద పెద్ద పీసులు. ఇదే ఫస్ట్ టైం మనం ఇంత పెద్దగా వండడం కదా అన్నయ్య, ఎట్లా అవుతుందో ఏమో, ఎట్లా ఏదేమున్నది మనం తినేటోళ్ళు ఉన్నారు కదా ఇద్దరు, మనం ఇంత కష్టపడి వండినందుకు వాళ్ళు తినాలి సప్పుదాకా ఏమనకుండా.
అవును, ఫ్లాప్ అయితే ఫ్లాప్ అయినా కూడా వాళ్ళు తినేటోళ్ళు ఉన్నారు కదా.
నేను మీకు అప్ప చెప్పింది ఫ్లాప్ ఇవ్వడానికి కాదు,
అట్టర్ ఫ్లాప్ చేయడానిక
ఆటర్ ఫ్లాప్ ఏదో మేము చేసుకుంటాం కదా మరి.
అట్టర్ ఫ్లాప్ చేయడానికి కూడా మీరు రెడీగా లేరు అన్నయ్యలు ఇద్దరు.
చూద్దాం.
కాకపోతే అన్నయ్య చేస్తే ఎప్పుడైనా కలర్ఫుల్గా కనబడుతుంది ఖచ్చితంగా, ఎందుకంటే కారం ఉప్పు ఇక ఫుల్ వేస్తాడు.
కొంచెం
అదే
ఇప్పుడు ఒక 15 నిమిషాలు అవుతుంది కావచ్చు. నిమిషం నిమిషంకోసారి దీన్ని కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేస్తా ఉన్నాడు. స్మెల్ అయితే అసలు అదిరిపోయింది. ఇంకో ఈ వాటర్ పోసిన గంజు మీద పెట్టుడు ఎందుకన్నయ్య ఇట్లా
కొంచెం అది తొందర ఉడకడానికి.
తొందరగా ఉడకడానికట. ఇట్లా చాలాసేపు అవుతుంది మేము ఫ్రై చేయబట్టి. ఒక్కొక్కరం డ్యూటీ లాగా ఒకసారి మమత కలుపుతాను, ఒకసారి నేను కలుపుతాను, ఒకసారి అన్నయ్య కలుపుతాను. చెయ్య గుంజుతాను ఆ పెద్ద పీసలు కలుపుడు చేయబట్టి మళ్ళీ మాడొద్దు, గంట
అది అలా తిరుగుతలేదు, గంట కూడా చిన్న
ఏ అన్నేసి దళ కలిపి అది వేయక ఏదో ఏదో అంత చేస్తారు.
తిరుగుతలే.
అన్నయ్య నీళ్ళు ఎందుకు అన్నయ్య?
నీళ్ళు అవి లాస్ట్కి దానిలో పోస్తారు, అటు ఇటు చేసి ఆ కూరలో పోస్తారు, లేకుంటే షోర్వనం అది
అవునా సూపు.
సూప్ చేస్తారు వేరే దానిపైన దానికి ఆ వేడితోనే సూప్ చేస్తారట్టున్నారు.
ఆ.
అట్లా ఉంటుంది మరి,
Welcome
అయ్యో కలిపి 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 అన్నయ్య ఏంది కలిపిట్లనే అది ఉడికేటట్టున్నది అన్నయ్య.
అట్లనే ఉడుకుతుంది మరి అక్క.
ఇక ఇక నెక్స్ట్ టమాటా వేసుకుంటా ఉన్నాము.
అన్నయ్యను నేను బయటికి పోయామన్నా తినొస్తాం
అంతలా అంతలా
అదే పని మీకు.
అంతలా.
వీళ్ళిద్దరికి బయట ఫుడ్ అంటే బాగా ఇష్టం, మా ఇద్దరికి ఇంట్లో మేము చేసుకున్నది అంటేనే ఇష్టం కదా అన్నయ్య.
అవునక్క.
బయట ఫుడ్ అసలు తిననే తినరు వీళ్ళు బాబు.
అందుకనే వాళ్ళిద్దరు ఇంట్లో
తినరు,
ఇది కొంచెం కర్రీ
వంటలు చేస్తాను రోజు.
ఇష్టం గురించి అంటానా.
అయ్యో టమాటా వేసుకున్నాం. నెక్స్ట్ కొంచెం ఒక 2 నిమిషాలు అట్లా మళ్ళీ ఉడకబెట్టి,
ఎప్పుడెప్పుడు నీళ్ళు పోసి ఉడికిస్తాడా అని చూస్తాను మేమైతే, ఎందుకంటే తొందరగా ఉడికితే తొందరగా తిందామని.
అయితే కొంచెం పెద్ద పీస్ కదా అక్క,
అవునన్నయ్య. ఇక ఇట్లుంటుంది ఓ దిక్కు.
మీకు ఆకలి అయితే లేదు, మాకు ఆకలి అవుతుంది.
ఇగో తిండి పోటప్పుడు ప్రతిసారి ఇగ గిట్లనే ఆకలితోని కడుపు ఖాళీ ఉంచుకొని ఇక వంట గిట్ల చేసుకుంటా ఉంటాము. ఏంటి బాబు ఏమో చెప్పాలనుకున్నా?
ఏం లేదు, ఏం చెప్పొద్దు అనుకున్నా.
ఏం చెప్పినా ఇంటలేమని ఏం చెప్పొద్దు అనుకున్నావా?
నాకు ఆకలి అయితే కాదు, ఎందుకంటే నేను డైటింగ్లో ఉన్నా.
ఎందుకు కాదు? ఓ అంతే.
ఇక తిండిపోటీ అని తినుడు అంతే. డైటింగ్ నుండి చెల్లె 3 సార్లు తింటుందట, అంతే.
నువ్వు కూడా డైటింగ్లో ఉన్నావారా?
తిండి బంద్ చేసింది వాస్తవానికి.
తినద్దు అనుకుంటాను అన్నయ్య అసలు.
ఇప్పటిదాకా గంజు మీద ఉడికిన వాటర్ ఇప్పుడు అందులోనే పోయబోతా ఉన్నాడు అన్నయ్య. అంతేనా? ఇక ఇంకొన్ని వాటర్ సూప్ కావాలి, ఎందుకంటే జారాలి కాబట్టి సూప్ ఎక్కువ పెట్టుకుంటా ఉన్నాం.
ఇంకొన్ని వాటర్ పోద్దాం, చూద్దాం.
మళ్ళీ ముక్కలు కూడా మునిగేంత వరకు వాటర్ వేసేసరికి ఇట్లా అయింది. ఇక ఎన్ని విజిల్స్ పెట్టుకుందాం?
ఒక 7 పెట్టి తీసిన తర్వాత చూద్దాం.
లేత లేత మటన్ కదా, 7 చూద్దాం. విజిల్ల కోసం ఘోరంగా ఎదురు చూడాల్సి వచ్చింది. 7 విజిల్ల తర్వాత ఇంకా మటన్ ఎంతవరకు ఉడికిందని చెక్ చేద్దామనేసి తీస్తూ ఉన్నాము. ఇంకా ఎక్కువ మసాలాలు ఏమి వేయకుండా కొత్తిమీర పుదీనా వేద్దామనేసి అనుకుంటా ఉన్నాం, ఎందుకంటే ఆల్రెడీ అప్పుడే మటన్ ముక్కలు నానబెట్టుకునేటప్పుడే అన్నీ వేసేసుకున్నాం కదా. ఉడికింది అన్నయ్య?
ఒకసారి గిల్ల చూద్దాం. Okay done
బాగా ఉడుకుడు ఉడకాలి, మన ఉడుకుడు కాదు కదన్నయ్య.
డన్.
అంతే, మంచిగా ఉడికింది.
ఇంక వేసి మళ్ళీ విజిల్ పెట్టడనే అవసరం లేదు.
విజిల్ అవసరం లేదు, డైరెక్ట్ మనం ఇది కొంచెం
కొద్దిసేపు అట్లా వేడి ఉంచి తీసేసుడే. ఎందుకంటే మేము ఫుడ్ ఛాలెంజ్లా పోటీ పడి ఎక్కువ తినాల్సి వస్తుంది కాబట్టి మసాలాలు బాగా తగ్గిస్తూ ఉన్నాం అన్నమాట.
మసాలాలు బాగా ఏమేస్తలేము, కొద్దిగా అట్లా కొంచెం
వేస్తలేము, టేస్ట్ ఉండే వరకు.
పీస్ అయితే ఓకే కదా, ఉడికింది చూసినావు కదా.
ఓకే అన్నయ్య, మంచిగా ఉడికింది ఉడికింది.
కొంచెంసేపు ఇట్లా ఉంటుంది, అంతలో మనం అక్కడ రెడీ చేసుకుంటాం.
మటన్ కర్రీ అయితే అన్నయ్య సూపర్ వండిండు, మంచిగా కుదిరింది. పెద్ద ముక్కలు ఇట్లా వండడం ఫస్ట్ టైము, అందుకోసమనే జాగ్రత్త పడి బాగా ఉడికించి మసాలాలు తగ్గించి మరీ ఇట్లా వండినాం అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. మేము MKTV పలకరింపులో ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుంటూ ఉంటాం కదా, అందులో తప్పకుండా చూడండి ఫుడ్ ఛాలెంజెస్లలో ఎవరెవరు గెలిచిర్రు ఏందనేది. ఇంకా మటన్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండే. ఇట్లా సరదా సరదాగా మేము వంటలు చేసుకుంటూ ఉంటాము. అట్లా సరదా వంట వీడియో చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.